మంజుల, ఏమేసి వండుతున్నావు మెంతికూరలా?
ఏం టమాటా
టమాటా ఒకటేనా?
టమాటా మెంతి కూర
ఫ్రైయా?
కూరనే
మా చిట్టిని చూడండి, ఈ చిట్టికి అందరూ హాయ్ చెప్పండి.
ఆడుకుంటుంది.
ఈరోజు అయితే మాది మెంతికూర. అమ్మ అయితే నైట్ తీసుకొచ్చింది.
ఫ్రెష్ మెంతి కూర.
ఇగో చాలా మంది అయితే కట్ చేసుకుంటారు, కానీ ఇక మా మంజుల అయితే తెంపుతుంది మెంతికూర.
ఇది ఇట్లా అనగానే ఇరుగుతుంది మరి, కట్ చేయని అవసరం లేదు.
అవును.
మీరందరూ ఏం కూర చేసుకున్నారో కామెంట్ చేయండి. మాదైతే టమాటా మెంతి కూర.
అమ్మా, తోటకూర తేవచ్చుగా?
లేదురా,
లేదా?
ఇంకతేనా?
ఉంటే తోటకూరదే.